హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. చాలా చాలా thank you so much అందరికీ, ఎందుకంటే బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. సో మా రేవంత్ కూడా ఫుల్ హ్యాపీ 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 ఉన్నాడు. రేవంత్ కూడా యాక్టివ్ అవుతున్నాడు. సో చాలామంది ఏమడుగుతున్నారంటే హెల్త్ డీటెయిల్స్ ముందు నుంచే వచ్చిందా, మరి మిడిల్లో వచ్చిందా, బాబుకి పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నాడా అని అడుగుతున్నారు. సో పుట్టినప్పటి నుంచి ఉన్నాడా లేదంటే మిడిల్లో వచ్చిందా అనేది మేము కూడా క్లారిటీగా తెలుసుకోలేకపోయినాము. ఎందుకంటే వీళ్ళిద్దరు ట్విన్స్లో ఒక బాబు బాగున్నాడు, ఈయన పుట్టడమే వీక్, 750 గ్రామ్స్ మాత్రమే, 1 kg కూడా లేడు. అట్లా పుట్టిండు. పుట్టిన తర్వాత కూడా ఇద్దరిని తీసుకెళ్ళి బాక్స్లో పెట్టినాము. సో ఈ బాబు ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ రోజులు ఉన్నాడు, పెద్ద బాబుని తీసుకొచ్చేసినాము. తర్వాత సరే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మెల్లిమెల్లిగా వెళ్తూ వెళ్తూ 6 మంత్స్ వచ్చినాయి. 6 మంత్స్ వచ్చాక నార్మల్గా బోర్లు పడతారు కదా, మా పెద్ద బాబు బోర్ల పడుతున్నాడు. బోర్ల పడడం, ఇంకేదన్నా రెస్పాండ్ అవ్వడం అది అవుతున్నాయి. ఈ బాబు మాత్రం బోర్ల పడట్లే. బోర్ల పడకపోవడం అదొకటి చూసేసరికి మాకు ఎందుకో కొంచెం టెన్షన్ అనిపించింది. సర్లే కొంచెం వీక్గా పుట్టాడు కదా, చూద్దాం ఇంకా రాను రాను ముందు ముందు చూద్దాము అని చెప్పేసి అట్లనే 1 ఇయర్ వరకు వెయిట్ చేసినాము. 1 ఇయర్ వరకు పెద్ద బాబు అయితే నార్మల్ అయిపోయిండు. ఈయన కూడా కొంచెం పర్లేదు, కొద్దిగా నార్మల్ అయ్యిండు. కానీ ఇంక అప్పటికి కూడా బోర్ల పడట్లేదు ఏంటి అని చెప్పేసి డౌట్ వచ్చి మేమైతే హాస్పిటల్లో చూపించినాము. చూపిస్తే అక్కడ డాక్టర్ వచ్చేసి సిపి ఉందని చెప్పేసి చెప్పారు. మాకు అప్పటి వరకు 1 ఇయర్ వరకు కూడా బాబుకు సిపి ఉంది అని అయితే మేము గ్రహించలేకపోయినాము, సిపి ఉంది బాబుకి అని చెప్పేసి. సో డాక్టర్ కూడా మాకు ఏం చెప్పలేదు. తర్వాత ఇక సిపి ప్రాబ్లం ఉందని చెప్పేసి అప్పటి నుంచి మేము ఫిజియోథెరపీ చేయించినాము, మెడిసిన్స్ వాడాము, ఆయుర్వేదం వాడినాము, చాలా రకాలుగా ట్రీట్మెంట్స్ ఇస్తూనే ఉన్నాం. దాదాపుగా నేను 8 ఇయర్స్ 9 ఇయర్స్ ఫిజియోథెరపీ చేయించిన బాబుకి. లాస్ట్ ఒకసారి ఫిజియోథెరపీ చేయిస్తుంటే ఫిట్స్ వచ్చినాయి. లాస్ట్ ఒకసారి ఫిట్స్ వచ్చినాయి. ఫిజియోథెరపీ చేయిస్తుంటే డాక్టర్ వచ్చేసి అన్నాడు, ఫిట్స్ వచ్చినాయమ్మా, ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఫిజియోథెరపీ చేస్తే చాలా ఏడుస్తారు పిల్లలు, ఆ ఏడుపులో ఫిట్స్ రాకూడదు, వస్తే ఇంకేమైనా అవ్వచ్చు, సో కొన్ని రోజులు ఆపుదాము, ఒక 1-2 మంత్స్ ఆపుదాము అని చెప్పేసి అన్నారు. సో అక్కడికి మేమైతే ఫిజియోథెరపీ ఒక 2 మంత్స్ ఆపినాము. తర్వాత తర్వాత ఇంకా మేము మా సార్ ఇక్కడ ఊర్లో ఉండే, మేము అక్కడ హైదరాబాద్లో ఉండే, మేము ఇంకా 2 మంత్స్ ఎందుకు అక్కడ అని చెప్పేసి మా సార్ దగ్గరికి వచ్చేసినాం పిల్లలు నేను. సో అట్లా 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 ఇక గడిచిపోయింది. ఇంకా ఫిజియోథెరపీకి అయితే మళ్ళీ వెళ్ళలేదు. మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని రోజులు చేయించినాను. ఎక్కడ ఇంప్రూవ్మెంట్ అయితే అనిపించలేదు. ఇంకా ఇట్లనే నార్మల్గానే ఉన్నాడు, కాకపోతే రెస్పాండ్ అవుతున్నాడు. రేవంత్ అన్నా కూడా మేము తింటున్నాము, తింటావా, బాయ్ వెళ్తున్నాము వస్తావా, ఇట్లా వాటికి రెస్పాండ్ అవుతాడు మంచిగా.
సో మా ఈ అదే అడుగుతున్నారు కదా ముందు నుంచి ఎలా ఉన్నాడా లేదా అని. ఇక ఫస్ట్ నార్మల్గా అసలు ఏ యాక్టివిటీ కూడా చేయలేదు, బోర్ల పడడం కానీ పాకడము ఇట్లాంటివి ఏ యాక్టివిటీ చేయలేదు. సో ఇక బాబు హెల్త్ డీటెయిల్స్ అయితే అంతే. మెడిసిన్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే. డైలీ నేను 9:30కి సిరప్ వేస్తాను. సిరప్ వేస్తేనే ఆయన నెక్స్ట్ డే కానీ ఆ నైట్ కానీ బాగుంటాడు, లేదంటే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తూనే ఉంటాయి. ఒక్కరోజు నైట్ మెడిసిన్ అయిపోతే ఆ నైట్ ప్రాబ్లమ్స్ అటాక్ అయిపోతూనే ఉంటాయి ఒక 1-2 అవర్స్లోనే. సో మెడిసిన్ అయితే వాడతాను. ఇది రేవంత్ హెల్త్ డీటెయిల్స్ అయితే ఇది. ఇంకా ఇప్పుడు ఈ సమ్మర్లో ఇంకేదైనా మంచి డాక్టర్ని అయితే కలుద్దామని అనుకుంటున్నాము. సో మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎక్కడ మంచి డాక్టర్, న్యూరో ఉంటారు కదా, న్యూరో స్పెషలిస్ట్ ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే నాకు కొంచెం హైదరాబాద్లో ఉంటే కొంచెం నాకు సజెస్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేస్తాను వెళ్ళడానికి. వెళ్దామనే ఉంది సమ్మర్లో, మంచి డాక్టర్ని ఒకసారి చూద్దాము అనే ఉంది. తర్వాత ఇందాక కామెంట్స్లో ఒక అతను అంటున్నాడు, ఆన్ స్క్రీన్ అయినా ఆఫ్ స్క్రీన్ అయినా, ఆఫ్ స్క్రీన్లో కూడా ఇట్లానేనా అని చెప్పేసి పెట్టిండు. మరి ఆఫ్ స్క్రీన్లో ఎట్లుంటారో అనేది అయితే మాకైతే తెలియదు. మేమైతే ఎప్పుడు ఇట్లానే హ్యాపీగా ఉంటాం బాబుతో. ఆ బాబు నవ్విస్తాడు, మేము నవ్విస్తాము, ఆయన నవ్వుతాడు, మేము నవ్వుతాము. మరి ఇంకా ఆఫ్ స్క్రీన్లో ఎట్లుంటారు అనే సంగతి అయితే నాకు తెలియదు. ఈ కామెంట్ చూస్తే నాకైతే నవ్వు వచ్చింది కొద్దిసేపు, ఏంది ఆఫ్ స్క్రీన్లో ఇంకెట్లా ఉంటారు అనేది నేనైతే చాలాసేపు ఆలోచించిన. మరి అది పెట్టిన అతనికే తెలవాలి మరి ఆఫ్ స్క్రీన్లో ఇంకెట్లుంటారు ఏంది అనేది. మేమైతే ఎప్పుడు ఇలాగే ఉంటాము. కెమెరా ముందు ఇప్పుడు ఈ బాబుకైతే తెలియదు కదా, కెమెరా పెట్టిండ్రు నవ్వాలి అని చెప్పేసి బాబుకైతే తెలియదు కదా, మరి అట్లా ఎట్లా అంటున్నారు ఆఫ్ స్క్రీన్ మీద కూడా ఇట్లానే ఉంటారా అని చెప్పేసి. ఇప్పుడు ఫోటో స్టూడియో అయితే మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ అంటే నువ్వు స్మైల్ చేస్తావు, కానీ ఈయన చేయడు. ఇప్పుడు ఈయనకు అక్కడ వీడియో తీస్తున్నా, కెమెరా పెట్టినా ఇవన్నీ అతనికి ఏం తెలియదు, మరి ఎట్లా? అది నాకు అసలు అర్థం కాలేదు. ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ ఇవన్నీ మాకైతే తెలియదు. మీరు ఉంటారేమో మరి స్క్రీన్ ముందు ఒకలాగా స్క్రీన్ వెనుక ఒకలాగా మీరు ఉంటారేమో, నాకైతే తెలియదు. మేమైతే ఎప్పటికీ ఇలాగే ఉంటాము. బాబు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంటాడు, మేమందరం చాలా హ్యాపీగా ఉంటాం మేము నలుగురము. So off screen on screen అవైతే మాకు అర్థం కాదు, పెట్టకండి. సో ఇక మా రేవంత్ డీటెయిల్స్ అయితే ఇంతే. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. రిప్లై అంటే నేను మళ్ళీ అక్కడ చాటింగ్ కాకుండా ఇట్లా ఏదైనా ఒక వీడియో చేస్తే నలుగురు చూస్తారు కదా. చాలామంది కామెంట్ చేసింది ఇదే, ముందు నుంచే ఉందా మిడిల్లో వచ్చిందా బాబుకి ప్రాబ్లం అని చెప్పేసి. ముందు నుంచి పుట్టినప్పుడు బాగున్నాడు, ఎందుకనాలి, పుట్టినప్పుడు బాగున్నాడు, మంచిగా ఆడుకున్నాడు, కాకపోతే చిన్నగా ఉన్నాడు, చాలా చిన్నగా ఉన్నాడు. ఇప్పుడు ఈ రెండు చేతుల నిండానే ఉన్నాడు అంతే, ఇంకెక్కువ పెద్దగా కూడా లేడు. ఓకే, మేమంతా హ్యాపీ హ్యాపీగానే ఉన్నాము, నో ప్రాబ్లం. కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూ కాబట్టి మేమైతే మెడిసిన్ వాడుతున్నాము. ఇంకా కూడా మంచి డాక్టర్ దొరికితే వెళ్దామని అయితే ఆలోచిస్తున్నాను. So thank you, thank you so much. ఇలాగే మమ్మల్ని ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి.
మా రేవంత్ని కూడా బ్లెస్ చేయండి. చాలా యాక్టివ్ అవుతున్నాడు. ఇప్పటి వరకు చాలామంది 18,000 మంది మమ్మల్ని చాలా బ్లెస్ చేశారు. చాలా thank you, thank you so much. ఇలాగే ఇప్పటికీ మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. మీరు అట్లా చూస్తేనే నాకు చాలా సపోర్ట్ ఉంటుంది. ఇట్లనే ఇంకా మీరు రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇలాగే మీ హెల్ప్ అయితే మాకు ఇంకా వేరే విధంగా ఎట్లా లేదు. మీరు షేర్ చేయడం, స్కిప్ చేయకుండా వీడియోస్ చూడడమే మాకు పెద్ద హెల్ప్. సో రేవంత్కి అయితే నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వస్తుంది రేవంత్కి. హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు. రేవంత్కి ఏం తెలుసు అని అక్కడ కెమెరా ఉంది, కెమెరా ముందు నవ్వుతూనే ఉండాలి, కెమెరా బంద్ చేసిన తర్వాత ఏడవాలి, ఇవన్నీ ఏమీ తెలియదు కదా. కొంచెం చూసి ఆలోచించి బాబుని చూసి పెట్టండి కామెంట్స్ పెట్టేవాళ్ళు. ఓకే, నో ప్రాబ్లం. నేనైతే ఏ కామెంట్కి రెస్పాండ్ అవ్వను. కాకపోతే ఈ కామెంట్ మాత్రం నాకు చాలా బాగా నవ్వు వచ్చింది. సో నో ప్రాబ్లం. ఇంతే. వీడియో అయితే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.